అందరికీ నమస్తే, నా ఛానల్లోకి స్వాగతం సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను మీ పుష్పలత, Srikakulam ammayi-telangana kodalu. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటంటే ఇది వచ్చేసి మా మ్యారేజ్ డే రోజు వీడియో అనమాట. ఆల్రెడీ పొద్దున వీడియో అయితే పోస్ట్ చేసేసాను. ఇది వచ్చేసి ఈవినింగ్ వీడియో అనమాట. పొద్దున్నైతే సింపుల్గా డ్రెస్లో రెడీ అయిపోయాను. ఈవినింగ్ ఈ శారీ కట్టుకున్నాను. నాకు మరీ హెవీగా కాకుండా ఇలా సింపుల్గా ఉండే శారీస్ అంటే ఇష్టము, అందుకే ఇలాంటి శారీసే ఎక్కువగా తీసేసుకుంటాను. ఈవినింగ్ రూమ్లో కేక్ కట్ చేద్దాం అనుకున్నాము, అందుకే మా ఆయన వచ్చేసరికల్లా ఇలా శారీలు అయితే రెడీ అయిపోయాను. కేక్ కట్ చేసుకున్న తర్వాత డిన్నర్కి వేరే రెస్టారెంట్కి అయితే వెళ్దాం అనుకున్నాను. అందుకే పిల్లలిద్దరినీ రెడీ చేసేసి మా ఆయన వచ్చే టైంకి నేను కూడా ఇలా శారీలో రెడీ అయిపోయి రెడీగా ఉన్నాము. మ్యారేజ్ డేని మా ఆయనతో కలిసి సెలబ్రేట్ చేసుకోవడమే మా ఆయన నాకు ఇచ్చిన పెద్ద గిఫ్ట్ అనమాట. ఏదో రెండు సంవత్సరాల నుంచి మాల్దీవ్స్ వచ్చేయడం వల్ల పెళ్లి రోజు మా ఆయన దగ్గర ఉంటున్నాను, కానీ లేకపోతే మా ఆయన ఇక్కడ నేను అక్కడ ఉండేవాళ్ళము. ఈసారి అయితే లక్కీగా బర్త్డేలకి పెళ్లి రోజులకి ఏంటో అట్లా కలిసి వచ్చేసి మా ఆయనతో పాటు అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాను. మా ఆయనకి కెమెరా ముందుకు రావడం అంతగా నచ్చదనమాట. ఏదో తెలియకుండా తీస్తేనే, లేకపోతే ఎంతో బ్రతిమలాడితేనే ఇలా వీడియోస్ ముందుకైతే వస్తారు. తర్వాత అయితే చిన్న కేక్ ఒకటి తీసుకొచ్చాం, కేక్ కట్ చేస్తున్నాము. మా స్నూపీకి ఎంతసేపు బ్రతిమలాడాను, కొంచెం వీడియో తీయవంటే అస్సలు తీయలేదు. మీరు కేక్ కట్ చేసుకుంటే నేను వీడియో తీసుకుంటూ కూర్చోవాలనేసి అయితే పేచి పెట్టింది. ఇంకెందుకనేసి మేమే స్టాండ్ పెట్టుకొని కేక్ కట్ చేసుకొని వీడియో అయితే తీసుకున్నాను. ఇలాంటివే కదండి మనకి స్వీట్ మెమరీస్. ఈ ఛాన్స్ మిస్ అయితే ఎట్లా చెప్పండి, ఇది లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకున్న మెమరీ కాబట్టి అలా స్టాండ్ పెట్టుకొని కేక్ కట్ చేసుకొని ఇద్దరం అయితే తినిపించేసుకున్నాము. తర్వాత దొరికింది ఛాన్స్ అనేసి మా ఆయనతో నాలుగైదు ఫోటోలు అయితే దిగేసి రెస్టారెంట్కి బయలుదేరిపోయాము. ఆ రెస్టారెంట్కి వెళ్ళాలంటే మా రూమ్ దగ్గర నుంచి చాలా లాంగ్ ఉంటుందన్నమాట. నడుచుకుంటూ వెళ్తే దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ ముప్పావు గంట అలా టైం పట్టేసిద్ది. నార్మల్గా అయితే నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు, కాకపోతే లేట్ అయిపోద్ది. అందుకనేసి ఇలా బగీలో అయితే రెడీ అయిపోయాము. ఇక్కడ ఎక్కడికైనా వెళ్ళాలంటే బగీలు ఉంటాయని చెప్పాను కదా, బగీలో అయితే రెడీ అయిపోయాను. ఆ రోజు వెదర్ అయితే అస్సలు బాగాలేదనమాట. మేము కేక్ కూడా బీచ్లో కట్ చేయాలనుకున్నాము. పెద్ద గాలిదుమ్ము వర్షం వచ్చేలా ఉంది. కేక్ కట్ చేసామనుకోండి బీచ్లో పెట్టి కేక్తో పాటు మనం కూడా ఎగిరిపోతాం, అంత గాలి వస్తుంది. అందుకనేసి ఇలా డిన్నర్కి బయటికి వెళ్దామనేసి అయితే ప్లాన్ చేసుకున్నాము. ఆ గాలిదుమ్ముకి శారీ అయితే కంఫర్టబుల్గా ఉండదనేసి వచ్చే ముందు నేను డ్రెస్ కూడా మార్చేసుకున్నాను. ఈ రెస్టారెంట్ వచ్చేసి వాటర్ విల్లాస్ అన్ని దాటిన తర్వాత ఉంటుంది. మొత్తం ఒక సెవెంటీ ఫోర్ వాటర్ విల్లాస్ అయితే ఉంటాయి. ఇవన్నీ దాటుకుని చివరికి వెళ్ళిపోతే చివరి మనకి రెస్టారెంట్ అయితే ఉంటుంది. అదిగో కనిపిస్తున్నాయి కదా, ఇప్పుడు మనం వాటర్ విల్లాస్ అన్ని దాటుకుంటూ వచ్చేసామన్నమాట. మధ్యలో పెద్ద బ్రిడ్జ్ ఉండి అటు ఇటు విల్లాస్ ఉంటాయి అనమాట. బగ్గీలో వచ్చేటప్పుడు ఇలా అనిపిస్తుంది కానీ ఒక్కలం నడుచుకుంటూ వస్తే మాత్రం చాలా భయమేసిద్ది. రెస్టారెంట్ లోపలికైతే వచ్చేసాము. పాపం అంత దూరం నుంచి జర్నీ చేసి వచ్చాం కదా, బాగా అలిసిపోయామనేసి తాగమనేసి ఫస్ట్ అయితే స్పార్క్లింగ్ వాటర్ ఇచ్చేసారు.
ఇక్కడ మా ఆయన వచ్చేసి ఫుడ్ అవన్నీ ఏమేమి ఆర్డర్ చేయాలనేసి ఆర్డర్ చేసేస్తున్నారు. ఇక్కడికి రావాలంటే మనం ముందే బుక్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనతో పాటు గెస్ట్లు కూడా ఉంటారు కాబట్టి పలానా టైంకి మేము వస్తామనేసి ముందే వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలి. అంటే రోజుకి ఎంతమంది వస్తున్నారనేసి వాళ్ళకు కూడా కౌంట్ ఉంటుంది కదా, ఎన్ని టేబుల్స్ వెయ్యాలి, ఎంతమంది వస్తున్నారనేసి కౌంట్ కోసం అనేసి వాళ్ళు కూడా అన్నీ రెడీ చేసుకొని అరేంజ్ చేసుకొని అయితే పెట్టుకుంటారు. మేము మధ్యాహ్నం టైంలోనే వీళ్ళకి ఇక్కడికి వస్తామనేసి అయితే ఇన్ఫార్మ్ చేసేసాము. మనం వచ్చే టైంకి మనకి ఏమేం కావాలనేసి అన్నీ రెడీగా రెడీ చేసి పెడతారనమాట. ఈ రెస్టారెంట్లో మనం లోపల కూర్చోవచ్చు, బయట కూడా కూర్చోవచ్చు. కాకపోతే ఆల్రెడీ చెప్పాను కదండి వెదర్ బాగాలేదనేసి బయట కూర్చోవడం కంటే లోపల కూర్చోవడమే బెటర్ అనేసి ఇక్కడైతే వచ్చి కూర్చున్నాము. అసలు వండర్ ఏంటంటే లాస్ట్ టైము నేను ఈ రెస్టారెంట్కి వచ్చినప్పుడు కూడా ఇదే టేబుల్ దగ్గర ఇదే చైర్లో కూర్చున్నాను. కాకపోతే అప్పుడు వేరే డ్రెస్ వేసుకొచ్చాను, ఇప్పుడు వేరే డ్రెస్ వేసుకొచ్చానులేండి. అప్పుడు వచ్చినప్పుడు అయితే ఎప్పుడు తిని డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ ఐటమ్స్ అయితే టేస్ట్ చేశాను, చాలా బాగా అనిపించింది. డిన్నర్ అయితే ఫుల్ ఎంజాయ్ చేశామన్నమాట. ఈసారి ఫుడ్ ఎలా ఉంటుందో టేస్ట్ చేయాలి. ఆల్రెడీ మా ఆయన అయితే కావాల్సినవన్నీ ఆర్డర్ చేసేసారు. ఎక్కడికి వచ్చినా సరే మా చిచ్చర పిడుగులు ఏదో ఒకటి కెలికేసి మమ్మీ ఖాళీగా కూర్చుందనేసి మమ్మీకి ఏదో ఒక పని అయితే పెడతారు. మా స్నూపీ వచ్చేసి అందులో సోంపులు ఉన్నాయి అనుకొని ఇలా వంపేసరికి టేబుల్ మీద సాస్ పడింది. ఇందులో ఎందుకు సాస్ వేసారనేసి మళ్ళీ టెస్టింగ్ చేయడం కోసం మళ్ళీ ప్లేట్లో వంపేసరికి ఆ ఉన్న సాస్ కాస్త కింద పడింది అనమాట. పాపం కింద పడంగానే వాళ్ళే వచ్చి క్లీన్ చేసేసారు. ఇదిగోండి ఈ డబ్బాలోని సాసే కింద పారబోసింది, మళ్ళీ కొత్తదైతే ఇక్కడ తీసుకొచ్చి పెట్టేశారు. సముద్రంలో ఉన్న చేపలన్నీ గోడ మీద అతికించేసినట్టున్నారు, భలే ఉన్నాయి. ఒకవేళ గెస్ట్లు కావాలంటే ఇక్కడ చేపను తీసేసి చక్కగా ఫ్రై చేసి ఇచ్చేస్తారేమో. చేపలు చూసారా, ఒకదాని వెనకాల ఒకటి లైన్గా వెళ్ళిపోతున్నాయి. మా మ్యాంకో గాడైతే ఎక్కడికి వచ్చినా సరే అక్కడ ఉన్న వాళ్ళందరినీ మంచిగా పరిచయం చేసుకుంటాడు. ఏదో కూల్ డ్రింక్ కావాలి తెచ్చుకుంటాననేసి ఒక్కడే ఆర్డర్ చేయడానికి అయితే అక్కడికి వెళ్ళిపోయాడు. మా ఫుడ్ అయితే వచ్చేసిందండి. ఇవన్నీ స్టార్టర్స్ అంట. మన దగ్గర స్టార్టర్స్ అంటే ఏదో chicken soup, chicken Manchuria, chicken pakodi అలాంటివి ఇస్తారు. కానీ ఇక్కడ వచ్చేసి క్యారెట్లు, క్యాబేజీలు, దోసకాయలు అయితే ఇచ్చేశారు. తినడానికి రెండు స్టిక్స్ కూడా ఇచ్చారనమాట. ఇక్కడ ఎవరు చేతులతో తినరు, ఇలా పుల్లలతోనే తినాలి. మనకి స్టిక్తో తినడమేమో రాదు, ఎట్లో గట్లో ట్రై చేసి తిందామని అయితే ట్రై చేశాను. మొత్తానికి అటు చేసి ఇటు చేసి ఒక క్యాబేజీ ముక్క అయితే పట్టుకున్నాను. ఇది క్యాబేజీనే, దీని మీద కొత్తిమీర కొంచెం సాసు ఏవో వేసి ఇచ్చేసారనమాట. చూడ్డానికి అట్లా ఉంది కానీ నోట్లో పెడితే మాత్రం చాలా స్పైసీగా ఉంది. మొత్తానికి నాకు కూడా పుల్లలతో ఫుడ్ తినడం అయితే వచ్చేసింది. ఏంటో చేత్తో చక్కగా పట్టుకొని తినేదానికి పుల్లలతో తినమని చెప్పడం ఏంటో. తర్వాత క్యారెట్లు దోసకాయలు కూడా తినేసాము. అబ్బాయి ఇటు చూసారా, చిన్న చెక్క పొట్టలో చిక్కుడుకాయలు అయితే ఇచ్చేశారు. ఉడకబెట్టిన చిక్కుడుకాయలు అనుకుంటాను. లోపల గింజలు కూడా ఉన్నాయి, భలేగున్నాయి అసలు చూడడానికి, తినడానికి కూడా భలేగున్నాయండోయ్. నలుగురికి నాలుగు బాక్సులు అయితే ఇచ్చేశారు. ఎవరం బాక్స్ వాళ్ళం సైలెంట్గా తినేసాము. అన్నిటికంటే ఇవి బాగున్నాయి అనమాట. ఇలాంటివి నాలుగు బాక్సులు ఇచ్చినా సరే సైలెంట్గా ఏమనకుండా లాగించేస్తాము, అంత బాగున్నాయి.
ఎక్కడి నుంచి తెప్పిస్తున్నారో కానీ ఈ చిక్కుడుకాయలు అడిగేసి వచ్చేటప్పుడు ఒక నాలుగు కేజీలు అయితే పట్టుకొని రావాలి. మా స్నూపీ దానికి ఇచ్చిన బాక్స్ అయితే లాగించేసింది. నా దగ్గర తినడానికి సైలెంట్గా పక్కకు వచ్చేసింది అనమాట. గింజలు ఒలిసి పెడుతుంటే మంచిగా చిన్న కోడి పిల్లగా అయితే గుటుకు గుటుకుని మింగేస్తుంది. చూసారా, ఇంతసేపు స్టిక్తో తినింది కదా, ఆఖరికి ఆ చిక్కుడుకాయని కూడా ఆ స్టిక్తోనే తీస్తుంది. ఇప్పుడు ఉందండి అసలైన మజా. ఇంతసేపు తినివి స్టార్టర్స్ అనమాట. ఇప్పుడు మెయిన్ ఫుడ్ అయితే వచ్చేసింది.
డాడీ డ్రింక్.
ఇందాక చిక్కుడుకాయలు చిన్న బుట్టలో పెట్టేశారు, ఇప్పుడు కొంచెం పెద్ద బుట్టలోనే తీసుకొచ్చారు. ఇవి వచ్చేసి మోమోస్ అంటారనేసి నాకు తెలియక మెమోస్ మెమోస్ అంటే మా మ్యాంకో గాడు చాలాసేపు నన్ను ఎక్కిరించాడు, మెమోస్ కాదు మమ్మీ మోమోస్ అనేసి.
వాటిని మోమోస్ అంటాం.
సాస్ బాగుంది.
చూడడానికి భలే టెంప్టింగ్గా ఉన్నాయి.
అలాగే వేడిగా కూడా ఉన్నాయి.
పుల్లలతో నాకు తినడం వచ్చేసింది అనేసి గబుక్కున పుల్లతో పట్టుకొని గుటుక్కు నోట్లో పెట్టేశాను.
ఫినిష్.
దెబ్బకు నోరు కాలిపోయింది అనమాట. నోట్లో పెట్టేసరికి అది లోపలికి మింగలేక బయటకు ఉగ్గిలేక ఉక్కిరి బిక్కిరైపోయి ఆల్మోస్ట్ కళ్ళల్లోంచి నీళ్ళైతే వచ్చేసాయి.
అమ్మో దొరుకుతుంది.
నేను ఈ మోమోస్ని తినడము ఇదే ఫస్ట్ టైము. ఇది వరకు చూసానులే కానీ ఇప్పుడు వరకు తినలేదు. మొత్తం మూడు రకాల మోమోస్ అయితే ఇచ్చేశారు.
స్పైసీ
చూడంగానే భలే కనిపించాయి అనమాట. ఎప్పుడెప్పుడు తినేద్దామని అనేసి గబుక్కు నోట్లో పెట్టేశాను. దెబ్బకు నోరైతే కాలిపోయింది.
డిన్నర్కి అయితే వచ్చేసాము. చికెన్ మెమోస్, ప్రాన్స్ మెమోస్, ఇంకేంట్రా సీ ఫుడ్ మెమోస్ ఇచ్చేసారు.
ఇంకా నాకు ఫైవ్ ఉన్నాయి.
మా పిల్లలిద్దరూ నాకు ఎక్కడ అయితే ఎక్కడ పెడితే అక్కడ వాయిస్ ఇవ్వనివ్వరు, అసలు వీడియోలు కూడా తీసుకొని ఇవ్వరు.
మోమోస్ కాదు, మోమోస్.
మెమోస్ కాదంట, మోమోస్ అంట. ఏం మోమోస్?
Chicken momos,
chicken momos, prawns momos, ఇంకా సీ ఫుడ్ మోమోస్ అంట. మూడు రకాలు అయితే ఇచ్చేసారు. స్టిక్స్తో తినడం ఫస్ట్ టైం ఇలా స్టిక్స్తో ట్రై చేసి నేర్చుకున్నా. ఫైనల్గా స్టిక్తో ఒక చికెన్ మెమో అయితే పట్టేసుకున్నాను.
బాగుందా?
చిల్లీ సాస్లో ముంచుకొని తింటే టేస్ట్ అయితే అదిరిపోయింది.
అది ఫ్రాన్స్ మమ్మీ పిచ్చా.
కాదు చికెనే, ప్రాన్స్ ఇగో వైట్ది.
అవును సౌ ఇచ్చారా?
పట్టుకో గుచ్చుకో. ఏయ్ ఏం చేసావు? స్టిక్స్తో పట్టుకుంటే నువ్వు గ్రేట్. పట్టుకోవే స్టిక్తో, గుచ్చుకుంటా గుచ్చుకుంటా పట్టుకో, గుచ్చుకుంటా పట్టుకో, నువ్వు గ్రేట్. ఎంతసేపు స్టైల్ కొట్టావు కదా, గుచ్చేస్తున్నాను పట్టుకుంటున్నాను అనేసి గుచ్చావు కదా.
ఆహా, ఎంతసేపు అట్టుకున్నా.
ఇదిగోండి మా ఆయన మమోస్ని ఏమంటారా, మోమోస్, మోమోస్ని ఎలా తినాలో చూపిస్తున్నాడు.
ఏ మంచిగానే మోమోస్ మోమోస్ అంటే మోమోస్.
మోమోస్ మోమోస్ని ఎలా తినాలో, ఏ స్టిక్స్తో పట్టుకోవాలి, స్టిక్స్తో గుచ్చకూడదు. ఒకసారి పట్టుకొని చూపించి చూద్దాం.
అలాగే సేమ్.
స్టిక్స్తో పట్టుకోకుండా స్టిక్స్ గుచ్చేసాడు.
మరి స్పార్క్లింగ్ వాటర్.
పట్టుకుంటే నువ్వు గ్రేట్. అది పట్టుకొని తినాలి, తినేటంత వరకు కూడా కింద పడద్దు. వావ్, ఈ మోమోసా? ఈ మోమోస్ వచ్చేసి మా ఆయన ఫేవరెట్ ఫుడ్ అంట. తింటా తింటా ఫుడ్ని అయితే ఎంజాయ్ చేస్తున్నాడు. ఇగో నాయి కూడా నువ్వే తినేసాయి.
తిని బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. లైఫ్లో దొరకవు ఇలాంటి మనకి. సీరియస్ చెప్తున్నా. ఏంటనుకుంటున్నావు? చికెన్ ప్రాన్సే ఏముండదు.
అవును తెలుసు, చికెన్ ప్రాన్స్ సీ ఫుడ్ అంట. అయిగోండి సాస్లో అలా ముంచేసుకొని
మీరు ఏమైంది?
ఒక్కసారి నోట్లో పెట్టేయడమే.
మీరు
మమ్మీ డక్కు బాగుంది.
ఇదేంటో తెలుసా ఫ్రెండ్స్?
డక్.
డక్ డక్.
కాదు, పల్లీలో ఒక రకం సాలమండ సాలమండ.
తొండ.
నేను వద్దని చెప్పిన మా ఆయన నన్ను బలవంతంగా తినిపిస్తున్నాడు ఇష్టం లేకుండా.
తినిపించలేదు తినిపియు
మరి ఎందుకు తింటున్నావు?
డక్ బాగుంది.
కదా, తింకంటే వేసేస్తుంది.
ఇంకో పీస్ వేస్తా బయట.
వద్దొద్దు. ఇదిగోండి ఇది చికెన్ అంట. ఇది నాకు నచ్చలేదు, నచ్చలేదు తిన్నంటే బలవంతంగా తినిపిస్తున్నాడు.
మళ్ళీ ఇప్పుడు తినకు.
మళ్ళీ ఎక్కడ దొరకవంటది.
దొరకవంటాం, కొట్టుకుంటారంట వాటి కోసం.
ఎక్కలేని మా డాడీకి దొరుకు.
ఇది వచ్చేసి డక్, ఇది కొంచెం టేస్ట్ బాగానే ఉంది.
డాడీ water,
రోజు ఇంత ఫుడ్ తిన్నామంటే
కడుపు పేలిపోయింది.
ఇంకొంచెం తింటే కడుపు పేలిపోద్ది.
daddy daddy water,
ఏం వాటర్ ఇది?
sparkling water.
Sparkling water. Man గాడు పక్క నుంచి నాకు అన్నీ చెప్తా ఉంటాడు.
Daddy water, daddy water.
డక్క తిన్న తర్వాత sparkling water తాగాలి.
ఏ బ్రదర్, స్పార్క్లింగ్ వాటర్.
తిన్నాడు అది.
ఏం నల్ల చూస్తున్నావు నువ్వు?
ఎవరు
మమ్మీ డాడీ తినలేదు.
చూడు, ఎలా తినాలి చూడు.
ఇది వచ్చేసి జాస్మిన్ రైస్ అంట. జాస్మిన్ రైస్లో బాయిల్ చేసిన చికెను ప్రాన్స్ వేసి ఇచ్చేసారు. దీన్ని ఇలా ఇలా తీసి
స్పూన్లో పెట్టుకుని నోట్లో పెట్టుకుంటే చండాలంగా వచ్చింది.
నోట్లో పెట్టుకుంటే చండాలంగా ఉంటుంది.
అలా ఫీల్ అవుతూ తినాలన్నమాట. అబ్బబ్బా, నోట్లో
వాళ్ళే వీడియో
బాగాలేదా?
పెట్టుకుంటే కరిగిపోతుంది.
కోసం ఓవర్ యాక్షన్, వీడియో కోసం ఓవర్ యాక్షన్ ఎవరు నమ్మకండి.
బాగాలేదా?
అబ్బబ్బబ్బబ్బా,
వీడియో కోసం అబ్బబ్బబ్బ అనుకో. వీడియో కోసం ఎంతైనా తెగించింది మా మమ్మీ.
బాగాలేదా? ఏం చెప్తా
బాగుంది.
అంటే ఎడ్డి బ్యాచ్గా ఈ బీగా తిను.
వీడియో కోసం ఎంతైనా తెగించేసింది.
ఈపీ అండి.
O P Q R S.
నువ్వే అన్ని.
సూపర్ అసలు, మామూలుగా లేదు.
సూపర్ అంటుంది. ఎట్టుంది విద్యు?
దీంతో పాటు మనకి ఇదేంటిది, chilli chicken.
ఇది కూడా అయితే చందాను
You want chilli chicken?
English తెలిసింది.
Wow.
దీనికి దండమయ్యా. ఏంటి డాడీ ఇది?
నిన్ను చూసి నవ్వుతున్నారు వెనక రేటు.
ఎవరు? ఎందుకు?
నీ మాట్లాడి వినిపిస్తుంది.
వావ్, ఇది తిని ఇది తాగితే ఉంటుంది మజా.
నేను ఫుడ్ తింటా ఫోన్ వైపు చూసి ఇది అలా ఉంది అది ఎలా ఉంది అనేసి చెప్తుంటే వెనకాల వెయిటర్స్ నవ్వుతున్నారనేసి మా ఆయన ఇక్కడ వాయిస్ ఇవ్వద్దు రూమ్కి వెళ్ళి ఇచ్చుకనేసి అయితే చెప్తున్నారు. ఈ రెస్టారెంట్లో ఫుడ్ వచ్చేసి ఆవిరిలో ఉడకబెట్టడం, గ్రిల్ చేయడం అంటూ ఉంటుంది. డీప్ ఫ్రై చేయడం, మనలాగా కూరలు వండడం అంటూ ఏమీ ఉండవు. మనకి ఇలాంటి ఫుడ్ తినడం ఎప్పుడు అలవాటు ఉండదు కదా. మనం ఎప్పుడు పప్పు సాంబారు పచ్చడితో తింటాం కాబట్టి ఇలాంటి ఫుడ్ ఎప్పుడు మనకు తినడం అలవాటు ఉండదు కాబట్టి చూడడానికి కొంచెం మనకు కొత్తగా అనిపిస్తుంది, తినడానికి కూడా కొత్తగా అనిపిస్తుంది. అందుకే మా పిల్లలు ఈ ఫుడ్ని అయితే ఎక్కువగా ఇష్టపడలేదు. కానీ ఇలా తినడం వల్లే మనకు చాలా హెల్దీ అనమాట. వీళ్ళందరూ ఎక్కువగా ఇలానే తింటారు.
అరవకు. ఫైనల్గా ఇది వచ్చేసి సల్మన్ ఫిష్ అంట. ఎక్కడ కావాలన్నా సరే దొరకదు. దీన్ని ఇలా పట్టుకొని
మరి ఎట్ట వండుతారు? కావాలన్నా దొరకపోతే
దీన్ని ఎలా ఎక్కడ తినాలన్నా సరే దొరకదు.
మరి కావాలన్నా దొరకరంటే
వెరీ కాస్ట్లీ కదా. ఇలా కట్ చేసుకొని
ఒకటి just two rupees is two rupees.
ఇలా కట్ చేసుకోవాలి.
వాళ్ళు ఏం చూసి అసలు నవ్వాలి.
ఇంకోండి, ఇదేంటి సాస్ ఏంటిది?
వెజిటబుల్ వేసుకో
దీంతో పాటు ఇలా వెజిటేబుల్ కూడా వేసుకోవాలి.
జీరో ఇది బాగుంది.
దీన్ని ఇలా తినేయాలి.
జీరో చూస్తుంటే తినబుద్ధి అవుతుంది.
రెండు
ఇది తినడం బెస్ట్ అంటావా, ఇది తినడం బెస్ట్ అంటావా?
అదే.
ఇంకా లేదు
ఒకసారి ఇది చేసి
సో బ్యూటిఫుల్ ఇది butter, so elegant.
so lucky so lucky just looking like a black.
Wow wow wow.
So lucky so lucky.
ఫైనల్గా ఇది ఒక్కటి ఉంది ప్రాన్.
Mummy prawn ఒకటి వేసే బాగుంది.
దీన్ని కూడా ఎలా తినాలో చూపించేస్తాను మీకు.
డాడీ నేను ఐస్ క్రీమ్ తిన్నాను తిన్నా నాకు ఆ రోజు ఖాళీ ఉండదు కదా డాడీ.
వద్దా మరి?
We want.
ఇది ఒక్కటి తింటా.
తిను, నువ్వు తిను.
డాడీ డాడీ డాడీ,
కూడా.
ఉమ్.
ఈ రెండే నా లాస్ట్ ఐటమ్. దాంతో కోకోనట్ మిల్క్ షేక్ తాగుతాం.
ఈ ఫుడ్ తినడానికి మా పిల్లలే కాదు, నేను కూడా చాలా ఇబ్బంది పడిపోయాను. నాకు అస్సలు నచ్చలేదనమాట. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి మనకి ఇలాంటి ఫుడ్ తినడం అయితే అలవాటు లేదు కాబట్టి అస్సలు నచ్చలేదు. ఫస్ట్ అయితే ఆ మోమోస్తో మామూలు బాధ కాదండి బాబోయ్, తినమనేసి ముందు తీసుకొచ్చి పెట్టేశారు. చూడంగానే ఎంతో బాగుంటాయి కదనేసి అయితే నోట్లో పెట్టుకున్నాను. నాకు అస్సలు నచ్చలేదు. అంటే టేస్ట్ బాగానే ఉంది కానీ మనకు అలవాటు లేకపోవడం వల్ల మనం తినలేకపోయాము. మా ఆయన అయితే తినమనేసి ముందుండి ఒకటే ఫోర్స్ చేస్తున్నారు, ఇవి ఎక్కడ దొరకవు, చాలా స్పెషల్గా మన కోసమే చేశారనేసి. ఫుడ్ వేస్ట్ చేయడం ఇష్టం లేక ఎట్లో గట్ల అవైతే కంప్లీట్ చేశాము. వచ్చేటప్పుడు ఇక్కడ బిర్యానీ అలాంటివి ఉండవు, ఏదైనా ఫ్రైడ్ రైస్ తినేసి వెళ్ళిపోదాం అనుకున్నాను. ఫ్రైడ్ రైస్ కూడా అన్నీ మిక్స్ చేసేసి ఏదో జాస్మిన్ రైస్తో చేసి అయితే ఇచ్చారు. మళ్ళీ రైస్ కూడా ఇక్కడ ఉండవన్నమాట. రైస్తో చేసి ఇచ్చేసరికి అది నోట్లో పెట్టుకుంటే చాలా స్మూత్గా అనిపించింది, అస్సలు నచ్చలేదు. తియ్యగా కూడా ఉంది. అంటే ఇక్కడ స్పైస్ చాలా తక్కువ వాడుతారనమాట. అసలు ఈ రెస్టారెంట్ పేరే జస్ట్ గ్రిల్. ఏదైనా సరే మనకి గ్రిల్ చేసే ఇస్తారు. స్టార్టింగ్లో లోపలికి వెళ్ళినప్పుడు చూపించలేదు కదా, ఇప్పుడు డిన్నర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ రెస్టారెంట్ లోపలికి అయితే వెళ్తున్నాను. ఎందుకంటే మా పిల్లలిద్దరు ఇక్కడ కూల్ డ్రింక్స్ తాగుతున్నారు. మా మ్యాంకో గాడు వచ్చేసి డ్రింక్ తాగుతున్నాడు, మా స్నూపీ ఏమో ఐస్ క్రీమ్ తింటుంది. ఇదంతా రెస్టారెంట్ బయట అనమాట. మనకి ఇక్కడ రెస్టారెంట్ ముందు కూడా పెద్ద స్విమ్మింగ్ పూల్ ఒకటి, చిన్న స్విమ్మింగ్ పూల్ రెండు ఉంటాయి. ఇక్కడ కూడా మనం ఏం చక్కగా స్విమ్మింగ్ అయితే చేసుకోవచ్చు. కాకపోతే ఈ స్విమ్మింగ్ పూల్ దగ్గరికి ఇప్పటి వరకు మేము స్విమ్మింగ్ అయితే రాలేదు. ఎందుకంటే మా రూమ్ దగ్గర నుంచి ఇక్కడ వరకు ఆ వాటర్ విల్లాస్ అన్నీ దాటుకుంటూ రావాలంటే చాలా టైం పట్టేసిద్ది అనేసి ఎప్పుడు ఇక్కడ దాకా అయితే స్విమ్ చేయడానికి అయితే రాలేదు. కానీ ఈసారి అయితే ఖచ్చితంగా పిల్లలిద్దరిని తీసుకొని ఇక్కడ స్విమ్ చేయడానికి అయితే రావాలి. పిల్లలు స్విమ్మింగ్ చేసుకోవడానికి కూడా పక్కన చిన్న స్విమ్మింగ్ పూల్ అయితే ఉంటుంది. ఇదంతా అనమాట కూల్ డ్రింక్స్ కౌంటరు. ఆల్రెడీ మేమే లాస్ట్ అనుకుంటాను, అందరూ క్లోజ్ చేసి అయితే వెళ్ళిపోయారు, మేమే లాస్ట్ అయిపోయాము. అంటే ఈ రెస్టారెంట్ టైమింగ్ వచ్చేసి టెన్ థర్టీ వరకు ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ టెన్ థర్టీ అయిపోతుంది. ఇంక ఇవన్నీ వచ్చేసి మనకి బీచ్ కనిపిస్తూ ఈ బెంచెస్ ఇలా ఉంటాయన్నమాట. ఒకవేళ మనం అక్కడ తినాలనుకుంటే ఇక్కడ కూడా కూర్చొని తినొచ్చు. ఇందాక చెప్పాను కదా చిన్న స్విమ్మింగ్ పూల్ అనేసి. దీని షేప్ వచ్చేసి ట్రయాంగిల్ షేప్లో ఉంటుంది. చిన్నపిల్లలు చూసారంటే ఖచ్చితంగా దిక్కుండా ఉండరు. మా స్నూపీ ఆల్రెడీ చేతులు పెట్టేసి లోతు ఎంత ఉందో చూసేసింది. టైం కూడా అయిపోయింది కదా, వెయిటర్స్ అందరూ క్లోజ్ చేసుకొని అందరూ బయటకు వచ్చేస్తున్నారు. మా డిన్నర్ కంప్లీట్ అయిపోయింది. మేము రూమ్కి వెళ్ళడానికి మా బగ్గీ కూడా వచ్చి వెయిట్ చేస్తుంది అనమాట. ఫైనల్గా కొంచెం ఇష్టంగా ఎక్కువ కష్టంగా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాము. మా పిల్లలిద్దరు ఎప్పుడు ఈ రెస్టారెంట్కి వెళ్ళాలి వెళ్ళాలని అడుగుతూ ఉంటారు. ఈ దెబ్బకి ఇంకెప్పుడు కూడా ఈ రెస్టారెంట్కి వెళ్ళాలనేసి అయితే అస్సలు అడగరు. వచ్చే దారిలో కాసేపు శాంక్స్ బార్ దగ్గర కూర్చొని అయితే వచ్చాము. మా స్నూపీ స్విమ్మింగ్ పూల్లో ఆడుకుంటూ రెండు కాళ్ళు పూల్లో అయితే పెట్టేసింది. షూ తడిసిపోయాయి. తడికాలతో ఏమొస్తుంది అనేసి మా ఆయన అయితే దాని రెండు షూలు చేతిలో పట్టుకొని తీసుకుంటూ వస్తున్నాడు. అదే కూతురు షూ కాబట్టి చేత్తో పట్టుకుంటూ వచ్చాడు.
అదే నాది కానీ మా అబ్బాయిది కానీ అయితే మాత్రం అక్కడే వదిలేసి వచ్చేసేవాడు. చూసారా కూతురు అంటే ఎంత ప్రేమ అసలు. ఏంటి షూ చేతిలో పట్టుకొని నడుస్తున్నావు అని అడిగితే పాపం పిల్ల తడికాలతో ఎట్లా నడుస్తుందని అయితే అంటున్నారు. అట్లుంటుంది మరి వాళ్ళిద్దరితోని. ఫైనల్గా రూమ్కి అయితే వచ్చేసాము. చాలా లేట్ అయిపోయింది. డ్రెస్ అంతా చేంజ్ చేసుకొని తొందరగా పడుకోవాలి. ఫుడ్ తినడం ఏమో కానీ మా పిల్లలు మేమైతే ఫుల్గా అక్కడే ఎంజాయ్ చేసామన్నమాట. తినడం కోసమని కాదు కానీ వాటర్ విల్లాస్ అన్నీ దాటి అక్కడికి వెళ్ళడం అంటేనే మాకు చాలా ఇష్టము. మా ఆయనకి మా స్నూపీకి ఎప్పుడు నా మీదే కళ్ళు, నా మీద ఎప్పుడు కౌంటర్లు వేస్తూనే ఉంటారు. రెస్టారెంట్లో వీడియో తీయడము కంప్లీట్ అయిపోయింది. రూమ్కి వచ్చి స్టార్ట్ చేసిందని అయితే అంటున్నారు. ఎవరైనా అనుకున్నా సరే మనం అయితే అస్సలు తగ్గేదేలే.
రెస్టారెంట్.
రెస్టారెంట్లో ఎలాగో నాకు గట్టిగా వాయిస్ ఇవ్వనివ్వలేదు. కనీసం రూమ్కి వచ్చిన తర్వాత అయినా నాకు నచ్చినట్టు వీడియోస్ తీసుకొని ఇవ్వట్లేదు. ఈ డ్రెస్ కూడా నేను మ్యారేజ్ డే కోసం తీసుకున్నది. డ్రెస్ ఎలా ఉందో కామెంట్లో కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించిందో కూడా కామెంట్లో కామెంట్ చేసేసేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకొని చూసేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then bye bye.